హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. నాకు కొద్దిగా జలుబు చేసేసింది. ఇప్పుడు ప్రజెంట్ వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు నాకు జలుబుగా ఉంది. ఈ వీడియో తీసి వారం అయ్యింది. నాకు మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, గత 5 రోజుల నుంచి నేను సరిగా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. కారణం ఏంటి అంటే ఇల్లు షిఫ్ట్ అయ్యాము అని చెప్పి నిన్న వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి కూడా కొంతమంది కామెంట్ చేశారు. Thank you so much అండి. నీతో పాటు ఇల్లు కూడా కనెక్ట్ అయిపోయింది భార్గవి, మాకు మేము కూడా మిస్ అయిపోతున్నాము అని చెప్పనని కూడా కామెంట్ చేశారు. నిజంగానే అండి, ఆ ఇంట్లో చాలా బాగుండేది, ఫ్రీగా ఉండేది, పైగా మొక్కలు పెట్టుకునేదాన్ని, అన్ని రకాలుగాను బాగుండేది నాకు. అలా అంటే ఈ ఇల్లు బాగోలేదా అని నేను అనను, ఇది కూడా బాగుంది. ఒకటి ఇల్లు బాగుందా బాగోలేదా అని నేను ఎప్పుడూ ఆలోచించను. మనం ఉండే విధానాన్ని బట్టే ఆ వాతావరణం అనేది ఉంటుంది. సో మేమేంటంటే ఎప్పుడు కూడా అది చిన్న ఇల్లు అయినా సరే, ఒక్క గది అయినా, 2 గదులైనా, సింగిల్ బెడ్రూమ్ అయినా, ఏదైనా సరే మేము మాకు నచ్చినట్టుగా మేము ఏర్పాటు చేసేసుకొని హ్యాపీగా ఉంటాము. అబ్బా ఇది లేదు, అది లేదు, ఈ వెసులుబాటు లేదు, ఈ ఫెసిలిటీ లేదు అని ఎప్పుడు అస్తమానం అలా అనుకుంటూ ఉండకుండా ఉన్న దాంట్లోనే చక్కగా మేము అడ్జస్ట్ అయిపోయి దానికి తగ్గట్టుగా మా అట్మాస్ఫియర్ని మేము ఏర్పాటు చేసేసుకొని అందులో రెంట్కైతే ఉండేవాళ్ళము. సో ఇప్పటి వరకు అదే జరుగుతూ వచ్చింది. ఎక్కడ మాకైతే ఇబ్బంది అన్నట్టుగా కొద్ది రోజుల్లోనే ఇల్లు ఖాళీ చేసేసాము అనే ప్రాబ్లం లేకుండా భగవంతుడి దయ వల్ల ఎక్కడున్నా కూడా చాలా సంవత్సరాలు ఉండే మేము ఖాళీ చేసి వచ్చాము. సో ఇవాళ కూడా ఈ స్టెప్ ఎందుకు తీసుకున్నాము అంటే ఇది కూడా మీరు అడిగారు, అసలు ఎందుకు ఖాళీ చేశారు మీరు, ఓనర్స్ ఖాళీ చేయమన్నారా అని. ఓనర్స్ ఏమీ ఖాళీ చేయమని చెప్పలేదండి. మేము ఆ ఇంట్లో 5 ఇయర్స్ నుంచి ఉంటున్నాము, ఆ ఇబ్బంది అయితే ఏమీ లేదు. మేమే ఒక స్టెప్ ధైర్యం చేసి, నేను మా వారు ఒక స్టెప్ ధైర్యం చేసి వేద్దాము అనే ఆలోచనతోటి ఇల్లు ఖాళీ చేసి ఇంకా ఇక్కడికైతే వచ్చాము. ఎక్కడికి వచ్చాము ఏంటి అనేది కమింగ్ వీడియోస్లలో చెప్తానులేండి. అంటే మా వారు ఇంకా నాకేం చెప్పలేదు, ఇదేం దాచుకునే విషయం అయితే ఏం కాదు. ఎందుకు వచ్చాము అనేది అయితే నేను ఇప్పుడే చెప్పలేను, ఎక్కడికి వచ్చాము అనేది అయితే చెప్పగలను. సో ఇంకా ముందైతే ఇల్లులు చూసాము, ఒక 2 ఇల్లులు చూసాము. ఆ 2 ఇల్లులు ఏంటంటే ఒకటేమో ఫస్ట్ చూసాము, ఒకటి అది బాగానే ఉన్నింది, సరే ఇంకా అది తీసేసుకుందాము అని చెప్పి అనుకున్నాము. ఇప్పుడు మేము వచ్చిన ఏరియా ఏంటంటే మేకవారిపాలెము, మేకవన్నెపాలెము అంటారు. సుబ్రహ్మణ్య స్వామి గుడి చాలా ఫేమస్ ఇక్కడ. మీరు కూడా చాలామంది చూసే ఉండుంటారు. మచిలీపట్నంలో ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా గుడి విజిట్ చేసే ఉండుంటారు. మోపిదేవి ఎంత ఫేమస్, ఈ మేకవన్నెపాలెంలో సుబ్రహ్మణ్య స్వామి కూడా అంతే ఫేమస్ టెంపుల్. రోడ్డు మీదకే ఉంటుంది. మంగళవారాలు ఆదివారాలు చాలా రష్ ఉంటుంది. సారీ.
ఆ గుడి ఏరియాలోకి అయితే వచ్చామండి. అక్కడ కొత్తగా ఇల్లులు కట్టారు. అవన్నీ కూడా ఏంటంటే సేల్స్కి ఉన్నాయి అండ్ అదేవిధంగా రెంట్కి ఉన్నాయి. మేమైతే ఆ ఏరియాకి వచ్చాము. ఇక్కడ మా వారు వెళ్ళే గుళ్ళు ఇక్కడి నుంచి దగ్గర. సో అందుకని చెప్పి అదొక రీజను. ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి అనేది కూడా వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి, చెప్తాను. రెండు పోర్షన్స్ అయితే చూసాము. అంటే ఫస్ట్ ఒకటే చూసాం, అన్నీ ఒకే విధంగా ఉన్నాయి కాబట్టి సో మనకి 10 ఆప్షన్స్ లేవు. ఉన్న కొద్ది ఆప్షన్స్లోనే మనం సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పని అనుకున్నాము. అన్ని ఇల్లులు కూడా ఆల్మోస్ట్ ఒకే విధంగా ఉన్నాయి. ఫస్ట్ చూసిన ఇల్లు తీసుకుందాము అని చెప్పి కన్ఫర్మ్ చేసేసుకున్నాము. ఇది కూడా మేము ఎప్పటి నుంచి అంటే గత 6 నెలల నుంచి మా మధ్యలో డిస్కషన్ అయితే జరుగుతుందండి నాకు మా వారికి. ఈ స్టెప్ తీసుకుందామా వద్దా, వెళ్దామా వద్దా, ఏంటి సిచ్యువేషను అని చెప్పనని ఆలోచిస్తూ ఉన్నాము. సో ఎట్టకేలకు ముందైతే ఇల్లు అయితే చూసుకుందాము అని చెప్పనని ఒకసారి వచ్చి ఇల్లు చూసాము. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానులేండి అది ఇల్లు చూసినవి అది. అయితే ఆ ఇల్లు ఓకే అనేసుకున్నాం, బాగుంది, పిల్లలకి కూడా నచ్చింది. సేమ్ ఇంచుమించు ఇలాగే ఉంటుంది, కొంచెం మోడల్ వేరేగా ఉంటుంది అంతే డిఫరెంట్. అయితే బాగానే ఉంది అని చెప్పనని అనుకున్నాము. అయితే ఆ ఇల్లు తర్వాత ఎవరో వేరే వాళ్ళకి ఇచ్చేశారు అని చెప్పనని చూసాము. అంటే ఇంకా మాకు కుదరలేదు. మేము ఈయన ఆల్రెడీ చెప్పారు కడిగించమని చెప్పి చెప్పారు, కానీ అక్కడ ఏదో కొంచెం ఏం జరిగిందో నాకు ఐడియా లేదు. కానీ ఇంకా ఇల్లు అయితే వేరే వాళ్ళకి ఇచ్చేశారు. సో ఇంకా తర్వాత మళ్ళీ లైట్ తీసుకున్నాం. ఇంకా సరే కొద్ది రోజులు ఆగుదామా అని చెప్పనని అనుకున్నాం. సరే మళ్ళీ బ్రేక్ వచ్చింది కదా అని వదిలేసాం. కానీ మా వారు మాత్రం లేదు, ఏదైనా సరే వెళ్దాము, నీకెందుకు బాగుంటుంది అంతా అని చెప్పనని చెప్పారు. సరే అయితే మరి ఇల్లు కావాలి కదా అంటే చూద్దాం, అక్కడే ఇంకొకటి ఏదైనా ఖాళీ ఉందేమో అడుగుదాము అని చెప్పనని అయితే అన్నారు. ఈలోపు అనుకున్న వెంటనే ఒక ఇల్లు అయితే ఖాళీ ఉంది అని చెప్పనని తెలిసింది. అంటే ఇలా చెప్పి పెట్టుకుంటాం కదా తెలిసిన వాళ్ళకి, మాకు ఇల్లు కావాలి ఖాళీ చేస్తాము అని చెప్పనని. అలా చెప్పి పెడితే వెంటనే ఇంకొక ఇల్లు ఉంది అని చెప్పని తెలియగానే ఇంక ఇది వచ్చి చూసాము. ఇది కూడా నేను వచ్చి చూసింది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మేము పిల్లలు, మేము ఫస్ట్ ఏంటంటే మా ఇద్దరిదే కాదండి ప్రయారిటీ, మాకు నచ్చితే సరిపోదు, మేము మా పిల్లలకి కూడా నచ్చాలి అని అనుకుంటాము. అందుకు మేము పిల్లలు ఇద్దరిని కూడా తీసుకొని వచ్చి ఈ ఇల్లు అయితే చూసాము. పిల్లలకి కూడా బాగా నచ్చేసింది. బాగుంది నాన్న అని చెప్పనని వాళ్ళు కూడా చెప్పారు. కాకపోతే కొంచెం కాలేజీకి దూరం అవుతుంది, కొద్దిగా దూరం అవుతుంది, పెద్ద మన సిటీల్లో లాగా గంటలు గంటలు ప్రయాణాలు అలా ఏం కాదు. ఒక 15 మినిట్స్ పడుతుంది ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి, మహా అయితే నాన్ స్టాప్ వెళ్ళిపోతే బండి మీద. పిల్లలు కొంచెం సైకిల్ మీద వెళ్తారు కాబట్టి కొంచెం ఒక 20 మినిట్స్ పడుతుందేమో, అదొక్కటే ప్రాబ్లం. కానీ పిల్లలు ఏమంటే మేము సైకిల్ మీద వెళ్ళిపోగలము, వెళ్తాము అని అన్నారు. ఇక్కడి నుంచి కూడా బోల్డ్ మంది పిల్లలు ఉన్నారు.
కాలేజీకి వెళ్ళే పిల్లలు పొద్దున అందరూ కలిసి సేమ్ అక్కడ ఎలా వెళ్ళేవాళ్ళో ఇక్కడ కూడా అలాగే వెళ్ళిపోతారు అని చెప్పి పిల్లలే అంత ఇదిగా చెప్పినప్పుడు ఇంక మనం ఆలోచించడం ఎందుకు అని చెప్పిన అనుకున్నాము మేమిద్దరం కూడా. సరే ఇంకా మొత్తానికి ఫైనల్గా ఓకే చేసేసుకున్నామండి. ఈ ఇల్లులు వచ్చేసి వైఎస్ కాలనీ జగన్ ఇల్లులు అంటారు కదా, వైఎస్ఆర్ జగన్ కాలనీ అని చెప్పి ఎక్కడ కట్టిన ఇల్లులు ఇవి. అందులో ఒకటి రెంట్కి తీసుకున్నాం మేము. అయితే ఎందుకు తీసుకున్నాము అనేది మాత్రం కమింగ్ వీడియోస్లలో చెప్తాను. ఇక్కడ గుళ్ళకి దగ్గర అని మా వారికి ఒక్కటి ప్లస్ పాయింట్ అని చెప్పనని వచ్చాము. ఇంకొక విషయం ఏంటంటే చెప్తాను అది కూడాను. అంత అర్జెంటుగా రావాల్సి వచ్చింది ఏంటి అని అంటే పెద్దగా విషయం అయితే ఏం లేదు, కానీ ఇల్లు మాత్రం చాలా బాగుందండి. చూసారు కదా, సింగిల్ బెడ్రూము, హాలు, కిచెను, చిన్న చిన్న రూమ్సే, కాకపోతే కొత్తగా కట్టారు కాబట్టి చూడ్డానికి లుక్ వైజ్ కూడా బాగుంది. అలాగే ఇంతకుముందు రెంట్కున్న వాళ్ళు కూడా మరి ఎంతకాలం ఉన్నారో నాకు తెలియదు, కానీ ఇల్లు అయితే నీట్గానే ఉంది. కడిగించమని చెప్పి అడిగాం మేము. ఆల్రెడీ కడిగిచ్చేసేసారు. కడిగిచ్చేసాము అండి అని చెప్పి చెప్పారు. మేము వచ్చి చూసిన రోజు ఏంటంటే మాకు ఇంకా అక్కడక్కడ కొంచెం బూజులు అవి కనిపించాయి, ఇంకా బల్లులు ఉన్నాయి కొన్ని. ఇవేంటంటే మేము ఖాళీగా ఉన్న ఇల్లే, అవన్నీ కూడా బయటికి పంపించేస్తే సరిపోతుంది. మళ్ళీ సామాన్లు పెట్టిన తర్వాత ఆ బల్లుల్ని బయటికి తరమడం అంటే కొంచెం కష్టం కదా. సో అందుకని చెప్పి ఇంకా మేము ముందు రోజు పాలు పొంగించుకోవడానికి వచ్చే ముందు రోజు వచ్చేసి ఇంకా పిల్లలు, ఈయన, నేను నలుగురము వచ్చేసి, అంటే పిల్లలకి నాకు ఆ రోజే చూపించారు ఈ ఇల్లు, అంతకుముందు మాకు తెలీదు, చూడలేదు మేము. మా వారే చూసి ఓకే చేసేసారు, మీకు నచ్చుతుంది అని చెప్పేశారు. ఇంకా తర్వాత ఆ రోజే తీసుకొచ్చారు. తీసుకొచ్చేటప్పుడే చెప్పారు, బకెట్, మగ్గు, కర్రలు అన్నీ తెచ్చుకో, ఇల్లు కడుక్కోవాలి అక్కడ అని చెప్పి చెప్పారు. సరే అని ఇంకా అవన్నీ పుచ్చుకొని వచ్చాము ఇక్కడికి. వస్తే ఇల్లు నీట్గా ఉంది, వాళ్ళు ఆల్రెడీ కడిగే ఉన్నారు. ఇంకా మేము ఏం చేసామంటే ఆ పైన ఉన్న కొద్ది కొద్దిగా బూజులన్నీ దులిపేసేసుకొని, ఇంకా నీట్గా ఉంది కదా కడిగే ఉందని శుభ్రంగా లైజాల్ వాటర్ వేసేసి ఇల్లంతా కూడా తుడిచేసేసుకున్నాము. తుడిచేసి ఇంకా ముగ్గులు పెట్టేసేసుకొని వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇంకా నెక్స్ట్ డే పాలు పొంగించుకోవడానికి ముహూర్తం పెట్టుకుంటాం కదా, ఇంకా ఆ రోజు వచ్చి ఇంకా పాలు పొంగించుకుందాము అని చెప్పనైతే ఇంక మళ్ళీ ఇక్కడికి వచ్చామండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఏదో మేము సొంత ఇల్లు, మా సొంత ఇల్లు గృహప్రవేశం చేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఫీల్ అవుతున్నామా అని అనిపించింది నాకు. అప్పుడు కాదు, ఇప్పుడు వీడియోలో చూసుకుంటే, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వీడియోలో చూస్తూ ఉంటే నాకు అదే అనిపించింది. సో ఇంకా రాగానే గుమ్మంలో గడపకి పసుపు రాసి బొట్టు పెట్టేసేసి కొబ్బరికాయ కొట్టి లోపలికి అయితే వెళ్తున్నాము. మామిడాకులు అవి తీసుకొచ్చాము. వచ్చేటప్పుడు నేను తులసమ్మని కూడా తీసుకొచ్చాను. ఇంకా లలిత అమ్మవారు ఆవిడ లేకుండా ఎలా చెప్పండి, లలిత అమ్మవారి ఫోటో తీసుకొచ్చుకున్నాము. దేవుడి సామాన్లు కొన్ని కొన్ని అయితే తీసుకొచ్చాము. ఆ తీసుకొచ్చిన వాటిని పిల్లలు గృహప్రవేశాలు చూశారు కదా, పెద్దొదిన వాళ్ళది చిన్నొదిన వాళ్ళది ఇలాగా, అంటే వాళ్ళకు ఊహ వచ్చాక చూశారు కదా. సో ఏంటంటే మేము లోపలికి రాగానే ఫోటోలు పట్టుకొని ఇల్లంతా కూడా తిరిగేసేస్తున్నారు. మనం సొంత ఇల్లు గృహప్రవేశం చేసుకుంటే అలా తిరుగుతామో అలాగా. పైగా నన్ను అంటున్నారు, అమ్మ నువ్వు తిరగలేదమ్మా ఇటంతా కూడా రావాలి అని చెప్పనని అంటున్నారు. నిజంగా నాకు అనిపించింది. మరి మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఏదో మేము మా సొంత ఇంటి గృహప్రవేశం చేసుకుంటున్నామా అనే ఫీలింగ్లో ఉంది ఇప్పుడు వీడియో చూస్తుంటే నాకు. మీకు కూడా ఏమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా కిచెన్లో స్టవ్ అది జీవను నేను ఇంకా పెట్టేసి అరేంజ్ చేసేస్తున్నాము. మా వారేమో దీపారాధన అదే పూజ చేయడానికి అన్నీ అక్కడ దేవుడి దగ్గర అన్నీ రెడీ చేస్తున్నారు. అన్వేష్ కూడా వచ్చాడు. ఇంకా అన్వేష్ కూడా ఇల్లంతా చూసి బాగుంది అక్క ఇల్లు, ఇంకా ఇక్కడ నీకు సూపర్గా ఉంటుంది కదా అని చెప్పని అని అంటున్నాడు. ఇంకా కొత్త కదా అందరికీ బాగా ఉంది. ఇదేమో బ్యాక్ సైడ్ డోరు, గుమ్మం తలుపు, ఇటు రెండు తలుపులు, ఇటు సైడ్ కూడా అంటే బాల్కనీ అంటాం కదా, అది సందు ఏంటంటే చాలా చిన్నది ఇచ్చారండి. చాలా తక్కువ ప్లేస్లోనే కట్టారు ఇల్లు. అది ఇంకా మా వారేమో దేవుడి దగ్గర అన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకా వచ్చేటప్పుడే మనం పాలు పొంగించుకునేటప్పుడే ముందే ప్లాన్ చేసుకుంటాం కదా, ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చుకుంటాము. సో నేను కూడా ఇంకా ఫస్ట్ వచ్చేటప్పుడు ఇంకా తులసి మొక్క, అమ్మవారి ఫోటో ఇవన్నీ కూడా దేవుడివి అన్నీ తీసుకొచ్చాను. కొన్ని మర్చిపోయాము హడావిడిగా రావడంలో. సరే పర్వాలేదులే, ఇంకా మర్చిపోయినప్పుడు ఏం చేయలేం కదా. తేని దానికోసం లేని దానికోసం ఊరికే 10 సార్లు ఆలోచించి మనసు పాడు చేసుకొని వాతావరణం అంతా పాడు చేసుకునే బదులు ఉన్నదానితో అడ్జస్ట్ అయిపోతే అయిపోతుంది కదా అనేది నిజంగా నా ఫీలింగ్ ఎప్పుడూ ఉంటుంది. అదే విషయం నేను ఫాలో అవుతాను అన్నిట్లల్లో కూడా. సో ఇంకా స్టవ్ అంతా అరేంజ్ చేసేసిన తర్వాత నేనేమో ఇంకా పాలు తెచ్చాం. పాలు కూడా వచ్చేటప్పుడు ఆవు పాలు అలాగే గేదె పాలు కాఫీ అవి తాగుదామని చెప్పనని తీసుకొచ్చాము. ఇంకా నేనైతే పాలు పొంగించడానికి మా వారు దీపారాధన చేసిన తర్వాత పాలు పెట్టేసేయి అని చెప్పనని చెప్పారు. ఇంకా ఇదిగో చూసారా, అనుకోకుండా ఆ ఫోటోలు కూడా మా వారు పెట్టారు. అంటే ఆయన మరి ఏమనుకున్నారో ఏమో నాకు తెలియదు కానీ గోవు ఫోటో తీసుకొచ్చారు, లలిత అమ్మవారి ఫోటో తీసుకొచ్చారు. ఇంకా తర్వాత ఫోటోలు ఇంకేం తేలేదు. తర్వాత విగ్రహాలు తెచ్చుకున్నాము. రాములు వారు, రామ్ పరివారు ఉంది కదా, ఆ రామ్ పరివారు ఇంకా శివుడు అవి తీసుకొచ్చారు. తర్వాత ఇంకా అదే అన్నారు, అన్ని ఫోటోలు తేలేదు నేను, విగ్రహాలు మాత్రమే తెచ్చాను అని చెప్పునని. ఇంకా అన్నీ పెట్టేసి బొట్లు అవి పెట్టాక చూస్తే అగరబత్తీలు మర్చిపోయాం. ధూప్ స్టిక్ వేసాం కానీ అగరబత్తి మర్చిపోయాము. సో ఇంకా అగరబత్తి లేదు కదా అంటే ఇంక పర్లేదులే, అగ్గిపుల్లతోటే వెలిగించేసేస్తాము, ఏం కాదులే అని చెప్పనని దీపారాధన ఇంకా వెలిగించేసాను నేను. దీపారాధన చేశాక ఈయన షోడశోపచార పూజ చేశారు. అంటే మళ్ళీ మీరు కామెంట్లో అంటారేమో అగ్గిపెట్టెతో వెలిగించావు భార్గవి అని చెప్పనని అన్నందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేశానండి నేను. హడావిడిగా వచ్చాం కదా, సో కొన్ని కొన్ని సామాన్లు వేసుకొని రావడం మర్చిపోతాము, అలా మర్చిపోయాను నేను కూడా. అయితే ఇది వచ్చేసి గోరింటాకు. నాకు ఒక సెంటిమెంట్, మనం ఏదైనా మంచి పని చేసేటప్పుడు, ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు మనం అనుకోకుండా మనకి కొన్ని కొన్ని మంచి శుభశకునాలు అంటారు చూసారా, అలాంటివి అన్నట్టుగా అనిపిస్తుంది నాకు. నేను దీపారాధన చేసేసిన తర్వాత ఇంకా పొయ్యి మీద పాలు పెట్టేసి పాలు పొంగిచ్చేసాను. అమ్మవారికి దండం పెట్టుకున్నాను. అమ్మ చక్కగా ఈ ఇంట్లో కూడా మేము సంతోషంగా ఉండాలి అని చెప్పనని దండం పెట్టుకొని ఇంకా పాలు పొంగిచ్చి నెయ్యి కలిపిన బియ్యము వేసి పరమాన్నం వండుతున్నాను. మామూలుగా అయితే 3 గుప్పెళ్ళు అలా అంటారు కదా, 3 గుప్పెళ్ళు వేసాక ఇంకా కొద్దిగా మిగిలాయి బియ్యం పళ్ళెల్లో, అవి కూడా వేసేసి ఇంకా 5 గుప్పెళ్ళలాగా వేసేసాను. వేసి దండం పెట్టుకొని ఇంకా పరమాన్నం అయితే వండుతున్నాను. అయితే ఇందాక చెప్పినట్టుగా నేను చూపించిన బాక్స్ ఏంటో తెలుసా?
మీకు
గోరింటాకండి. నేను ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉదయము లలిత ఆంటీ అట్ల తద్ది వస్తుంది కదా, గోరింటాకు కోసాం భార్గవి పెట్టుకుంటావా అని అడిగారు. అయ్యో ఎందుకు పెట్టుకోనండి అని చెప్పనని అన్నాను. వెంటనే డబ్బాలో వేసి ఇచ్చారు. అంటే మేము పాలు పొంగించుకోవడానికి వస్తున్నాం కదా, ఆ రోజు అనుకోకుండా ఉదయం నాకు గోరింటాకు అయితే ఇచ్చారు పెట్టుకోమని. ఎంత లక్షణంగా లక్ష్మీకరం కదండి గోరింటాకు అసలు, ఇది మంచి శుభశకునం కదా అని చిన్న చిన్న ఫీలింగ్సే. నాకు ఎప్పుడైనా ఇస్తారు లలిత అంటే, ఇవ్వరని కాదు, కానీ సిచ్యువేషన్ అనేది నాకు అలా సింక్ అయ్యింది అని అనిపించింది. అంటే ముందు రోజో లేకపోతే ఆ మర్నాడో ఎప్పుడైనా సరే మనం నాకు ఇవ్వచ్చు, పెట్టుకోవచ్చు. కానీ అదే రోజు అనుకోకుండా ఆంటీ కూడా గోరింటాకు కోసి ప్రిపేర్ చేసి అందరికీ ఇస్తారు, పంచుతారు. పైగానే ఎవరైనా ఆకిస్తారు పెట్టుకోండి అని చెప్పి. కానీ మా లలిత ఆంటీ మాత్రం చక్కగా గ్రైండ్ చేసేసి రెడీగా పెట్టుకోవడానికి వీలుగా ఇస్తారు. చక్కగా పెట్టేసేసుకోవచ్చు. అది కూడా ఎంత మంచి పుణ్యమో తెలుసా, అలా గోరింటాకు నలుగురికి పంచినా, కొంతమందికి ఎవరికైనా ఇచ్చినా సరే అది చాలా మంచి పుణ్యం అని చెప్పి అంటుంటారు, మంచిది అని. ఇంకా అలా లలిత ఆంటీ గోరింటాకు ఇచ్చారు. అది నాకు మంచి సెంటిమెంట్గా అనిపించింది. చక్కగా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. అయితే వచ్చేటప్పుడు ఆ డబ్బా కూడా ఇంకా హడావిడిగా వచ్చాను కదా, ఇంకా అది కూడా బాక్స్లో వేసుకొని వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గరే పెట్టాను. అంటే రాగానే ఇంకా చేతిలో ఉంది డబ్బా, బయలుదేరిపోతున్నామని ఆ పూజా సామాన్ల బ్యాగ్లోనే వేసేసాను. ఇంకా అది కూడా వచ్చేసింది. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా జరిగిందనమాట ఆ విషయం కూడా. సో ఇంకా మా వారు పూజ చేసేసారు, నేనేమో పాలు పొంగిచ్చేసి పరమాన్నం వండేసాను.
నివేదన చేసేసారు. నివేదన చేసి హారతి ఇచ్చేసాక ఇంకా భోజనానికైతే ఇంక ఇవాళ బయట నుంచి తెప్పించుకోవడమే అవుతుంది కదా. ఇల్లు షిఫ్టింగ్ అంటే మామూలు విషయం కాదు. గత వారం రోజుల నుంచి చాలా బిజీగా ఉన్నాను. అసలు ఎందుకు అంత స్ట్రెయిన్ ఎందుకు అయ్యావు, అంత బిజీగా ఎందుకున్నావు అనేది కమింగ్ వీడియోలో కారణం అయితే మీకు తెలుస్తుంది, మీరు చూస్తారు కాబట్టి ఏంటి అనేది. అంటే చిన్న ఇంట్లో నుంచి పెద్ద ఇంట్లోకి వెళ్ళామనుకోండి అది వేరు, పెద్ద ఇంట్లో నుంచి చిన్న ఇంట్లోకి వచ్చామనుకోండి అది ఒక వేరు. మరి ఉన్న సామాన్లన్నీ ఏం చెయ్యాలి? అద్దె ఇంట్లో ఉంటే ఒకలా ఉంటుంది, సొంత ఇంట్లో ఉంటే ఒకలా ఉంటుంది. వీటన్నిటికీ ఏంటి అసలు నా పరిస్థితి ఏంటి, నేను సామాన్లు ఎలా సదిరాను, ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా మధ్యాహ్నం లంచ్కి బయట నుంచి లంచ్ తెప్పించేసుకొని తినేసాము. సామాన్లు కూడా ఇవాళే మధ్యాహ్నం షిఫ్ట్ చేసేసుకుందాము అని అనుకున్నాము. ట్రాలీ కూడా మాట్లాడేశారు. ఇంకా అది వచ్చే టైంకి అక్కడికి వెళ్ళాలి. భోజనం చేస్తూ ఉంటే వర్షం పడుతోంది. అసలు వాతావరణం ఉన్నట్టుండి మారిపోయింది. మరి ఈ వర్షంలో సామాన్ అసలు ఎలా షిఫ్ట్ చేసాము, చేసామా లేదా, అసలు ఎప్పుడొచ్చాము ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా నుంచి ఈ కొత్త ప్రయాణం కొత్త వీడియోస్ తోటే మేము ముందుకు వస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.